ఇక chandrababu naidu నా బతుకు కోసం ఎన్ని కొంపలు కూలిపోయినా పర్వాలా, నా కొంప బాగుండాలని కోరుకునేటువంటి వాడు. అతను మోడీని సపోర్ట్ చేస్తున్నాడు. మేమేం చేయనండి ఇంతకన్నా మించి అంటాడు. ఏం చేసేది ఏమయ్యా, వాళ్ళు రాక్షసులు అయ్యేవాళ్ళు, నిన్ను ఏడిపించారు కదా 2014 తర్వాత, నిన్ను ఓడించారు కదా వాళ్ళు, అట్లాంటి వాళ్ళకి నువ్వు ఎట్లా ఓట్లేస్తావు? ఇది ఆత్మహత్య సదస్సు కాదా? పవన్ కళ్యాణ్ ఉన్నాడు, అయితే పూసల వెళ్ళి గొడవ. ఆయన పొద్దునేమో శబరిమల అంటాడు, మధ్యాహ్నం సనాతన ధర్మం అంటాడు, సాయంత్రం గుండు కుట్టుకుని పోతూ ఉంటాడు. ఇది పెక్కులు బఫూన్. సనాతన ధర్మం అంటే తెలుసా వీళ్ళకి ఏమన్నా? సనాతన ధర్మం అంటే భర్త చనిపోతే భార్యని ఆ చితిమంటను పెట్టి తగలబెట్టడం అనేది సనాతన ధర్మం. అవునా కాదా చెప్పండి? ఇప్పుడు నువ్వు చేస్తే నీ పళ్ళ తగలబడుతుందా? గ్యారెంటీ ఇవ్వగలవా? ఆ చట్టం పోయింది, బ్రిటిష్ వాళ్ళు కూడా చట్టం రద్దు చేశారు. ఇప్పుడు మన సనాతన ధర్మం గురించి ప్రచారం చేసేటువంటి పవన్ కళ్యాణ్ ఏం చెప్పాలా? అది మనిషి అనాలా, జంతువు అనాలా? జంతువుకు పెద్ద పాలసీ ఉంటుంది, మనం కుక్కలు తిడతాం కానీ అవి పాలసీ ఉంటుంది, అది విశ్వాస జంతువు. అది ఇది దీనికి కూడా పెరిగాడు. కాబట్టి ఈ దేశ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ ఇక్కడ ఎంత మాట్లాడుకున్నా, ఎంత కొట్లాడుకున్నా, ఎంత గుద్దులాడుకున్నా ఇది గుద్దులాట ముద్దులాట తప్ప కేంద్రం పోయే కాడికి మోడీ కాళ్ళ మీద పడిపోయారు. తెలంగాణలో టీఆర్ఎస్ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ గట్టిగానే ఇండియా కూటమి ఉన్నాయి కాబట్టి ఫైట్ చేస్తుంది. టీఆర్ఎస్ వాళ్ళు అయ్యా నా కూతుర్ని కాపాడు, నీతో నేను కలిసిపోతానని చెప్పేసి హామీ ఇచ్చారు, బెదిరిపోయారు. టీఆర్ఎస్ వాళ్ళు ఎప్పుడైతే బీజేపీ అనుకూలం మారారో వాళ్ళు కింద పడిపోతా ఉన్నారు. ఆ స్థానంలో బీజేపీ వస్తుంది, అదొక ప్రమాదం. కేజ్రీవాల్ అంటే బెదరగొట్టారు, నువ్వు ఇండియా కూడా ఉండడానికి వీలేదని బెదరగొడితే ఎన్నికల్లో దూరంగా పోయాడు కాబట్టి అతను ఓడిపోయాడు. ఇప్పుడు జాన్వరి వచ్చింది, ఈ వైస్ ప్రెసిడెంట్ మరి నేను సపోర్ట్ చేస్తానని చెప్పేసి ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు చెప్పారు. మంచిదే. ఆ ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు చూస్తున్నా కేజ్రీవాల్ కాళ్ళ కింద దూరంగా బుద్ధి వస్తుంది. chandrababu naidu, పవన్ కళ్యాణ్, kcr మీరు దౌర్భాగ్యం రాజకీయాలు మీరు చేస్తూ ఉన్నారు. అలాంటి రాజకీయ విధానం అవలంబించేవాడు ఇక్కడేమో బ్రహ్మాండంగా మాట్లాడతారు, చాలా ప్రోగ్రెస్గా మాట్లాడతారు. ఢిల్లీకి పోయేమో నరహంతులు కాళ్ళ మీద పడతా ఉన్నారు. దానివల్ల సమస్య ఎట్లా వస్తూ ఉంది? అనేక ఇబ్బందులు వస్తున్నాయి. అనేక ఇబ్బందులు ఏమొస్తున్నాయో మరి రామకృష్ణ చెప్తాడు, నేను దాని జోలికి పోదలుచుకోలేదు.
జాతీయ స్థాయి జరిగేటువంటి ఈ సమస్య భారతదేశ ప్రజాస్వామ్యానికి ప్రమాదం వచ్చి పడింది. ఇప్పుడు బీహార్ ఎన్నికలు జరగబోతున్నాయి. దాదాపుగా లక్షల ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయని బయటపడతా ఉన్నాయి. అది ఒక విధంగా దొంగని మామూలు కాదు, గజ దొంగ. గజ దొంగ ఎవరైనా ఉంటే ఓట్లు దొంగిలించే గజ దొంగ ఎన్నికల కమిషను, కేంద్ర ప్రభుత్వం. దీనికి విధంగా తీర్పులు రాబోతా ఉన్నాయి. అందుకనే రాబోయే రోజుల్లో మనం గుర్తుంచుకొని చర్చలు మీరు చర్చించండి. ఈ కార్పొరేట్ కంపెనీస్ యొక్క పడగ మీ పైన పడడానికి వీలు లేదు. నేను 4 రోజుల క్రితం వెళ్ళొచ్చాను పలాసకి.